అందరికీ ఆరోగ్యం అందుబాటులో ఉండాలనే ఉద్దేశ్యంతో ప్రధానమంత్రి మోడీ తన జన్మదినాన్ని పురస్కరించుకుని స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభయాన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కాకినాడ రూరల్ కరప మండలం గొడ్డటిపాలెం సర్పంచ్ గోన అనూష ఆంజనేయుల ఆధ్వర్యంలో కరప పిహెచ్సి డాక్టర్ అప్రోస్ మేడం సౌజన్యంతో స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభయాన్ మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. అనంతరం సర్పంచ్ గోన అనూష ఆంజనేయులు, డాక్టర్ అప్రోస్, పంచాయతీ కార్యదర్శి త్రిపుర శంకర్లు మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభయాన్ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రారంభించారని, అందులో భాగంగానే ఈ రోజు గొడ్డటిపాలెం గ్రామంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగిందన్నారు. కౌమార బాలికలకు, ఇరవై సంవత్సరాలు పైబడిన స్త్రీలకు రక్త పరీక్షల ద్వారా రక్తహీనతను గుర్తించి వారికి అవసరమైన మందులు ఇవ్వడం జరుగుతుందన్నారు. అలాగే క్యాన్సర్ పరీక్షలు, రొమ్ము, నోరు, గర్భాశయ క్యాన్సర్ స్క్రీనింగ్ చేసి అవసరమైన వారికి జీజీహెచ్ కి సిఫార్సు చేయడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా బీపీ, షుగర్, సంక్రమించే టీబీ వ్యాధి పరీక్షలు సుమారు రెండు వందల మందికి వివిధ పరీక్షలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జీజీహెచ్ వైద్యులు డాక్టర్ సుస్మితారావు, జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి భోగిరెడ్డి గంగాధర్, జనసేన సీనియర్ నాయకులు నక్కా బ్రహ్మాజీ, నీటి సంఘం director Kadiyala Satyanarayana, society director Ganja Rambabu, T D P నాయకులు వార్డ్ మెంబర్ చోడా భక్తుల మణికంఠ, కరప పిఎస్సి సూపర్వైజర్లు, వైద్య సిబ్బంది, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, కూటమి నాయకులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రామ్ని మన ప్రధానమంత్రి గారు పదిహేడవ సెప్టెంబర్న స్టార్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ పదిహేడవ సెప్టెంబర్ నుండి అక్టోబర్ రెండు వరకు కరప పిహెచ్సి దగ్గర ఉన్న ఆరోగ్య ఆయుష్మాన్ మందిర్లు అందరిలోనూ అది జరిగిద్దండి. ఈ ప్రోగ్రాంలో ఏం చేస్తాం మనం? మీకు తెలిసిందండి, మహిళలు ఏంటి ఫ్యామిలీస్ చూసుకుంటా ఉంటారు, పిల్లల్ని చూసుకుంటా ఉంటారు, అన్ని వర్క్స్ చేసుకుంటా ఉంటారు. చిన్న చిన్న వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వస్తే పట్టించుకుంటారమ్మా మీరు? పట్టించుకుంటున్నారా? నిజం చెప్పండి. తలనొప్పే కదా, ఒక మాత్ర వేసుకుందాం, మెడికల్ షాప్ నుంచి తీసుకొచ్చుకొని, ఏమైంది, హాస్పిటల్కి వెళ్ళడం ఎందుకు? అవునా, ఇలాగే ఆలోచిస్తున్నారా? కానీ ఇలాంటి చిన్న చిన్న సమస్యలే మనకు తర్వాత పెద్దవి అవుతాయి, అవునా? ఇప్పుడు మనకి నలభై సంవత్సరాలు దాటిన తర్వాత అందరికీ బీపీలు షుగర్లు ఉంటున్నాయి. ముఖ్యంగా మహిళల్లో కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ మహిళలు ఏం చేస్తారు? బీపీ షుగర్లు చూపించుకోరు సరిగా, అవునా? చూపించుకోకపోవడం వల్ల ఏమవుతుంది? ఆ బీపీ షుగర్ ఎక్కువ అయిన తర్వాత వస్తున్నారు, దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ప్రోగ్రామ్ లో మహిళలందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అన్ని రకాల ఆరోగ్య సేవలు, గర్భిణీలు అయితే వాళ్ళకి టెస్టులు చేయడం, మిగతా ఆరోగ్య సేవలు అందించడం, వాళ్ళు ఏ ఏ ఆహారాలు తీసుకోవాలో చెప్పి మన ఐసిడిఎస్ టీం కూడా ఇక్కడ ఉన్నారండి. వాళ్ళు పోషణ అభయాన్ భాగంగా ఎలాంటి ఆహారం తీసుకోవాలి, రక్తహీనత నుండి గర్భిణీ స్త్రీ ఎలా బయటికి రావాలి అన్న దాని గురించి కూడా వాళ్ళు చెప్తారు.
నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మహిళలు మంచి పౌష్టికరమైన ఆహారం తీసుకుని కుటుంబాన్ని వాళ్ళు ఏ విధంగా నడిపిస్తున్నారో, ఉదయం పిల్లలు క్యారేజీలు పెట్టే దగ్గర నుంచి అన్నీ కూడా మహిళలే చూసుకోవడం, కానీ వారి ఆరోగ్య దాన్ని నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. దీన్ని మహిళలు మంచి పౌష్టికరమైన ఆహారం అంటే ఇక్కడ మనకి మన అంగన్వాడీ చూస్తూ ఉన్నారు, పెట్టారు అంతా కూడా డిస్ప్లే. మనకు అందుబాటులో ఉన్న ఆహారాన్నే దాంట్లో ఎటువంటి పోషకాహారాలు ఉంటాయి అనే అనే విధంగా అన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగింది. మహిళలు ఆరోగ్యవంతంగా ఉంటే ఎంతవరకు శక్తివంతంగా ఉండవచ్చు అనేది మన సర్పంచ్ గారిని చూస్తేనే తెలుస్తుంది. అనూహ్య రీతిలో గొట్లపాలెం గ్రామానికి శ్రీమతి గోన అనుష ఆంజనేయులు గారు సర్పంచ్ పదవి చేపట్టడం జరిగింది. మనం డాక్టర్లు మనకి గ్రామంలో హెల్త్ క్యాంపులు అది పెట్టడం జరుగుతుంది. మీకు ఎటువంటి చిన్న చిన్న అనుమానాలు ఉన్నా వారి దగ్గరికి వెళ్ళి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అది చేయించుకోవడం, ముందుగా మనం చేయించుకోవడం వల్ల క్యాన్సర్ను ముందస్తుగా గుర్తించవచ్చు. మొదటి స్టేజ్లోనే ప్రమాదకరంగా మారకుండా దాన్ని తగిన చికిత్స అందించుకొని మనం ఆ రోగం బారి పడకుండా మనం సేఫ్ ఉండే విధంగా చూసుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ మన గౌరవ సర్పంచ్ గారికి, గ్రామ పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన వైద్య సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున హృదయ కూటమి నాయకులకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభయాన్ అనే కార్యక్రమాన్ని మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సౌజన్యంతో ప్రతి గ్రామంలోనూ కూడా, ప్రతి పల్లెలోనూ కూడా ప్రజలందరికీ కూడా ఆరోగ్య వైద్య సేవలు అనేది గ్రామంలోనే వాళ్ళు ముందుకు రావాలి. అంటే వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ హాస్పిటల్స్కి వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లో డబ్బులు ఖర్చు పెట్టుకుని ఈ వైద్య పరీక్షలు చేయించుకోవడం తెలిసిందే కదండి. ఏదైనా చిన్న అవసరం ఉందని చెప్పి హాస్పిటల్కి ఏదైనా వెళ్ళామంటే వైద్య పరీక్షల్లో ఐదు వేల నుంచి ఎంతైనా సరే ఖర్చు అవుతుంది. అంత ఖర్చు అవ్వాల్సిన అవసరం లేకుండా ప్రజలందరికీ కూడా ఒక పదిహేను పదిహేను రోజులు పక్షోత్సవాలు అనే విధంగా నిర్వహిస్తూ దాదాపు నలభై నుంచి యాభై మంది వైద్య సిబ్బంది, మొత్తం మెడికల్ ఆఫీసర్ కానివ్వండి, అంగన్వాడీ, ఆశా కార్యకర్తలు కానివ్వండి, మొత్తం అందరూ కూడా వచ్చి మీకు అంటే ప్రతి నెలలోనూ కూడా వన్ నాట్ ఫైవ్ వెహికల్ అనేది వచ్చి ప్రైవేట్గా మందులు కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా అందరికీ కూడా ఉచిత మందులు ఇస్తుంది. బయట ప్రైవేట్ మందులైనా ప్రభుత్వ మందులైనా రెండు ఒకలాగే పనిచేస్తాయి. బయట చెప్పేది ఏం చెప్తారంటే చాలా మంది డాక్టర్ల దగ్గర విన్నది, ప్రభుత్వ మందులు అయితే కనుక వారం రోజులు తగ్గితే ప్రైవేట్ మందులు మూడు రోజులు తగ్గిపోతాయి అంటారు. ఏముండదండి, అందులోని ఇందులోని కూడా రెండింటిలో ఉండేది కాంపోజిషన్ ఒకటే ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు కొంచెం షోగా తయారు చేస్తారు టాబ్లెట్స్, అంతే, వాసన రాకుండా ఉంటాయేమో తప్ప మిగతా అంతా కూడా ప్రభుత్వం ఇచ్చే మందులన్నీ పనిచేస్తాయి.
ఆ, మన ప్రధాని నరేంద్ర మోడీజీ గారి పుట్టినరోజు ఈ నెల పదిహేడో తారీఖున జరిగిందండి. పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా స్వస్థ నారి అని ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. మనకి ప్రతి విలేజ్లోని పిహెచ్ ఉంటుంది, సబ్ సెంటర్లు ఉంటాయి, మన ఆ, టౌన్లో జనరల్ హాస్పిటల్ ఉంటుంది. కానీ అందరూ కూడా పెద్ద పెద్ద ఆ, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు కాకినాడ జీజీహెచ్కి వెళ్ళాలి. ప్రజలందరూ కూడా అంత దూరం వెళ్ళ వెళ్ళలేరండి. దానికోసం ప్రతి ఎవ్రీ మంత్ కూడా ఎఫ్డిపి జరుగుతుంది. మన పంచాయతీలో ఎఫ్డిపి జరుగుతుంది. కొన్ని రకాల పరీక్షలు, కొన్ని ఆ, వ- కొన్ని అనారోగ్యాలకి ఉచితంగా మందులు ఇస్తారు. డాక్టర్ గారు అండ్ మెడికల్ సిబ్బంది అందరూ ఇక్కడికి వస్తారు. అదే కాకుండా క్యాన్సర్ పరీక్షలు, టీబీ పరీక్షలు ఇవన్నీ కూడా ఈ రోజు ఎక్స్ట్రాగా చేస్తున్నారు.